Tula Rasi. Tula Rasi వారికి ఎలా ఉందండి ఈరోజు?
తులారాశి వాళ్ళ విషయం తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క చిత్త, స్వాతి, విశాఖ 3 పాదాలు ఈ తులారాశి వాళ్ళు. ఈ తులారాశి వాళ్ళకి ఆకస్మిక ఖర్చులు ఉన్నప్పటికీ కూడా మాటల వల్ల ఇబ్బందులు రాకుండా తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలి. కుటుంబ సభ్యుల విషయంలో కానీ మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించి కానీ తగిన విధంగా ఆలోచనలు, శ్రద్ధ చూపిస్తూ ముందుకు వెళ్ళవలసిన అవసరమైతే కనబడుతోంది. ముఖ్యమైన విషయాలు, ప్రయాణాలు వాయిదా పడడం, మీడియేటర్షిప్ వల్ల కొంత ఇబ్బందులు లాంటివి ఎదుర్కోవడం, మీ మనసు కొంత ఘర్షణాత్మకంగా ఉండడం, మానసిక ఆరోగ్యం మీద ఎక్కువ శ్రద్ధ చూపించడానికి ఆస్కారం ఉన్న రోజుగా చెప్పచ్చు.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయండి?
వృశ్చిక రాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకుంటే విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి సంఘంలో గుర్తింపు, గౌరవం, పలుకుబడి పెరుగుతుంది. అలాగే ఉన్నత స్థాయి వ్యక్తులతో కలిపి సంప్రదింపులు జరుపుతారు. అంటే ఉన్నత స్థాయిలో ఉండే స్త్రీల సహకారంతో వృత్తిపరమైన అభివృద్ధి కొరకు మీరు చేసే ప్రయత్నాలలో నూతన అవకాశాలు, నూతన మార్పులకి ఆస్కారం ఉన్న రోజుగా ఒకటి భావించవచ్చు. జీవిత భాగస్వామి యొక్క గుర్తింపు, గౌరవం లభ్యమవడం, వారికి నూతన అవకాశాలు కలగడానికి కూడా ఈ రోజున ఛాన్సెస్ ఉన్నాయి.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ధనస్సు రాశి వాళ్ళ విషయం తీసుకుంటే మూలా, పూర్వషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ఈ ధనస్సు రాశి వాళ్ళకి ఇతరుల మీద పోటీతో విజయాలు సాధించడానికి నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే అవకాశాలు లాంటివి ఒకటి మనకి ఇక్కడ అధికంగా కనబడుతుంది. చేద్దామనుకుంటున్న కార్యక్రమాలు చాలా వరకు వీళ్ళకి అనుకూలంగా ఉండడం అనేది, దాంతోపాటుగా మీకు దీంట్లో ప్రత్యేకంగా ఇలాంటి వాటి వల్ల ఏమవుతుందంటే ముఖ్యంగా ఏదైనా గృహానికి సంబంధించి ఏదైనా లోన్లు తీసుకుందాం అనుకున్నా, లేకపోతే వాహనాలు కొనుగోలు కొరకు ఏదైనా మీరు రుణాలు తీసుకుందాం అనుకున్నా దాని కొరకు ఎక్కువ శ్రమ పడడానికి ఆస్కారం అనేది ఉంది. కానీ గృహ వాతావరణం అనేది కొంత మీకు ఆశించిన స్థాయిలో దాన్ని పెట్టుకోవడానికి, గృహ నిర్మాణానికి, గృహానికి చక్కగా మంచిగా అందంగా అలంకరించుకోవడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా చేయడానికి ఆస్కారం ఉన్న రోజుగా ఒకటి మనం భావించవచ్చు.
మకర.